ఈ వీడియోలో మేషరాశి వాళ్ళకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళందరూ ఇక సింహాసనంపై కూర్చోవడానికి సమయం ఆసన్నమైంది అని చెప్పాలి. 2025లో మీరు చాలా మంచి విజయం సాధించబోతున్నారు. ఇక ఇక్కడ నుంచి పాలు పాలుగా నీరు నీరుగా ఎవరు ఏంటి అనేది మీకు తెలియబోతుంది. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. అలాగే మీకు ఇక్కడి నుంచి మంచి అనేది జరగడం స్టార్ట్ అవ్వబోతూ ఉంటుంది. మీకు ఎటువంటి తెగులు అనేది ఉండదు. అలాగే దీనితో పాటు మీ జీవితంలో ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న వాళ్ళు భయంకరంగా మిమ్మల్ని నష్టపరచడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ మూడు పేర్లు ఏ అక్షరంతో మొదలవుతుంది, వారి రాశి ఫలాలు ఏంటి, వాళ్ళు ఎందుకు మీకు శత్రువులుగా మారబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇక దానితో పాటు దీనికి చివర్లో అంటే వీడియో చివర్లో మనం దీని యొక్క పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి. అలాగే ఫ్రెండ్స్, మీకు శత్రుత్వం ఉందో అది ఎప్పటిది కాదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడు ఎవరికీ కూడా చెడు అనేది చేయలేదు, మేము ఎప్పుడూ కూడా మా పని మేము చేసుకుంటూ వెళ్తాం, అయితే మాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మాకు ఎందుకు శత్రువులు ఉంటారు అని చెప్పేసి. అయితే ఇది ఇప్పటిది కాదు, గత జన్మ నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. ఎలా కుదురుతుంది ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి మీరు ఆలోచించవచ్చు. అయితే దీని గురించి చాలా క్లియర్గా మీకు ఇప్పుడు మేము తెలియజేస్తాము. కాబట్టి అస్సలు ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క ప్రశ్నకు జవాబు అనేది దొరుకుతుంది. ఇక మేషరాశి వాళ్ళు ఈ యొక్క కరుంగలి మాలని ధరించడం వల్ల కార్యసిద్ధి, వ్యాపార వృద్ధి, ఆర్థిక వృద్ధి, భార్యాభర్తల యొక్క ఐక్యత, మనశ్శాంతి, కులదేవత యొక్క అనుగ్రహము, నవగ్రహ దోష నివర్తి అవుతుంది. కాబట్టి ఈ యొక్క కరుంగలి మాలని ధరించండి. ఇది కేవలం అతి తక్కువ ధరకే అందించబడుతుంది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ పూర్తి అడ్రస్ని పంపిస్తే క్యాష్ ఆన్ డెలివరీతో మీకు అందుబాటులో ఉంటుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే గత జన్మల సంబంధం మనల్ని ఎలా వెంటాడుతుందో మీకు చెప్పడం కోసం ఒక చిన్న కథనైతే ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. చాలా షార్ట్గా ఉంటుంది. ఎవరైతే అనుమానిస్తున్నారో అవన్నీ జరుగుతాయా అని చెప్పేసి దానికి సంబంధించి క్లియర్గా తెలియజేయడానికి ఇచ్చిన ఒక చిన్న స్టోరీ అయితే చెప్పుకుందాం. ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు అయితే ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఊర్లో కలిసి పనులు చేసుకునేవాళ్ళు. కాకపోతే వాళ్ళు ఎంత పని చేసుకున్నా ఏమి చేసినా వాళ్ళకు కలిసి రావడం లేదు. ఎప్పుడూ కూడా చిన్న చిన్న కోరికలు అనేవి తీరుతున్నాయి. కానీ వాళ్ళు పేదరికం నుంచి బయటకు అనేది రాలేకపోతున్నారు.
అలాగే వాళ్ళు కోరుకున్న మంచి జీవితంని వాళ్ళు చూడలేకపోతున్నారు. అయితే ఇద్దరు కలిసి అనుకుంటారు, సరే ఇక్కడ ఏముంది, మనం పట్నం వెళ్దాం, అలాగే సిటీకి వెళ్ళి అక్కడ ఏదైనా మంచి పని దొరికితే చేసుకుందామని, మంచిగా డబ్బులు సంపాదించుకుందాం, డబ్బు సంపాదించుకున్న తర్వాత తిరిగి వద్దామని ఆలోచన చేస్తారు. అలాగే ఇద్దరు కలిసి బయలుదేరుతారు. ఇక అక్కడ ఎన్నో సంవత్సరాలు ఉండి మంచిగా వాళ్ళు డబ్బులు అయితే సంపాదిస్తారు. ఇక డబ్బు సంపాదించాం కదా అని మన ఊరికి మనం వెళ్ళిపోదాం అనుకుంటారు. చాలా రోజులు దూరంగా ఉన్నామని నిర్ణయించుకుంటారు. ఆ ఇద్దరు వాళ్ళ ఊరికి బయలుదేరుతారు. వాళ్ళ ఊరికి బయలుదేరే సమయంలో చీకటి కూడా పడుతుంది. వాళ్ళు అనుకుంటారు, ఇప్పుడు మనం అడవిలోకి వచ్చేసాం, చీకటి కూడా పడుతుంది, బాగా అలసిపోయాం, ఇక్కడ రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్నే మళ్ళీ బయలుదేరి వెళ్దామని అనుకుంటారు. ఇక వాళ్ళల్లో ఒక స్నేహితుడు మనం ఈ చెట్టు దగ్గర పడుకుందామని అంటాడు. వారిలోని ఒక స్నేహితుడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను తెచ్చిన ధనాన్ని నువ్వు తెచ్చిన ధనాన్ని కూడా ఇక్కడ జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకో, నేను పక్క ఊరికి వెళ్ళి మనకు ఏమైనా తినడానికి దొరుకుతుందేమో చూసి తినడానికి తీసుకువస్తానని చెప్పేసి వెళ్తాడు. ఇంకొక స్నేహితుడు దానికి అంగీకరిస్తాడు. తను అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంతలోనే స్నేహితుడు ఎవరైతే భోజనానికి వెళ్తాడో అతడు భోజనం తీసుకుని వచ్చేటప్పుడు అతనికి మనసుకు మారిపోతుంది, దురాలోచన కలుగుతుంది. మనసు మారి ఇప్పుడు నేను కాని అన్నంలో విషయం కలిపి నా స్నేహితుడికి ఇస్తే వాడు ఇక్కడే తినేసి చనిపోతాడు, ఇక వాడు ధనం కూడా నాదే అవుతుంది, అడవిలోనే కాబట్టి ఏదో పాము కాటు వేసింది అని చెప్తే అందరూ నమ్ముతారు, ఎవరూ కూడా అనుమానించరు అని అనుకుంటాడు. అతను అనుకున్న ప్లాన్ వేస్తాడు. ఇక దాని తర్వాత తాను విషం కలిపిన అన్నాన్ని ఇస్తాడు. అలాగే స్నేహం మీద ఉన్న నమ్మకంతో ఆ స్నేహితుడు భోజనం చేస్తాడు. తను చనిపోతాడు. అతను ఇద్దరు ధనాన్ని తీసుకొని ఊరికి బయలుదేరుతాడు. దీంతో సంతోషంగా తన లైఫ్ని అక్కడ ఎంతో మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మంచి అమ్మాయిని చూసి పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ ఆ కొడుకు పుట్టినప్పటి నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తన ఆరోగ్యం బాగోదు. కొద్ది రోజులు బాగుంటే మరికొద్ది రోజులు బాగోదు. అలా తన వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చు పెడుతుంటాడు. అలా అలా ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. అయినా కూడా తన పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగోదు. తను తెచ్చిన డబ్బు అంతా వైద్యానికి సరిపోతుంది. అది కాకుండా తను బయట అప్పు చేసేవాడు. ఒకరోజు తన కొడుకు ప్రాణం విడిచిపెడతాడు. తను చాలా బాధపడుతుంటాడు. నన్ను క్షమించు, నేను ఎంత కష్టపడినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నేను నిన్ను దక్కించుకోలేకపోయాను, నువ్వు చనిపోతున్నావని చెప్పేసి చెప్పగానే వెంటనే అక్కడి నుంచి సౌండ్ అనేది వస్తుంది. నేను నీ పాత స్నేహితుడిని, నా డబ్బులు నువ్వే తీసుకున్నావు, విషయం పెట్టి చంపావు, నువ్వే తీసుకున్నావు, విషం పెట్టి చంపారు కదా, ఆ డబ్బుని తీసుకోవడానికి కొడుకుగా రూపం ధరించాను, నా డబ్బుతో పాటు ఇంకా కూడా నువ్వు అప్పు చేసేలాగా చేసి నేను వెళ్ళిపోతున్నానని చెప్తాడు.
ఇది వినగానే ఇంకొక స్నేహితుడికి గుండె జారినంత పనవుతుంది. అయితే ఈ కథ నుంచి మీరు తెలుసుకునేది ఏమిటంటే, రుణబంధం కర్మఫలం ఎక్కడికి పోదు. మనం ఏదైతే చేస్తామో అది మనకి తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అందుకని మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఏం చేశామో అంతా బాగానే ఉంది కదా, పోయిన జన్మలో ఏదో పాపం చేసి ఉంటాం, అందుకే ఇలా వెంటాడుతుంది అని చెప్పి దానికోసం ఈ యొక్క చిన్న స్టోరీ చెప్పడం జరిగింది. అయితే కొన్ని పేర్లు కలవారు మీ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఏతో స్టార్ట్ అవుతుంది, వాళ్ళు మేషరాశి కలిగి ఉంటారు. అలాగే రెండవ పేరు సితో స్టార్ట్ అవుతుంది, మీరు వృశ్చిక రాశి కలిగి ఉంటారు. ఇంకొక అక్షరం ఎస్, వాళ్ళు కుంభరాశిని కలిగి ఉంటారు. ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న పేర్లు వాళ్ళైనా కావచ్చు, వీటితో స్టార్ట్ అయ్యే వాళ్ళైనా కావచ్చు, మీరు గమనించుకోండి ఎవరు మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళు మీ లైఫ్లో వచ్చిన తర్వాత మీరు ఎటువంటి తేడా అనేది స్టార్ట్ అయ్యింది, దీన్ని మీరు క్లుప్తంగా గమనించుకోండి. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో మీకు మీరు మర్చిపోయారు. చాలామంది చెప్పేది ఏమిటంటే మాకు అసలు కులదైవం ఎవరు అనేది లేరు అని చెప్పి, దానికి మీరు చేయాల్సింది ఏమిటంటే శుక్రవారం రోజు ఇది మీరు 7 రోజులు వరుసగా చేయాలి. శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఒక ఎర్రటి గుడ్డలో పూర్తిగా ఉన్న వక్కని తీసుకొని దాంట్లో పెట్టాలి. దాని తర్వాత దేవుడి దగ్గర పెట్టి మీరు దీపారాధన అనేది చేయాలి. ఆవు నేతితో దీపం పెట్టాలి. ఒకదాని తర్వాత అదే రోజు సాయంత్రం ఇంటి ముందు ఆవు నేతితో దీపం ముఖం మీ ఇంటి సింహదారంపై. అలాగే ఇక్కడ మీరు గమనించాల్సినది ఏమిటంటే దీపం నేతి దీపమే అయి ఉండాలి. ఇక మీరు ఎర్రటి వస్త్రంలో వక్క పెట్టారు కదా, దాంట్లో మనం చేతిలోకి కట్టుకొని ఆంజనేయ స్వామికి సంబంధించిన కేసరి దారం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా అక్కడే పెట్టాలి. కుంకుమ పెట్టాలి. దాన్ని అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. ఇక వాకిట్లో ఉన్న దీపం మీరు 7 రోజులు ఖచ్చితంగా పొద్దున సాయంత్రం పెట్టాలి. ఇలా చేసి మీ కులదైవాన్ని స్మరించుకోవాలి. మీరు ఎవరో మేము గుర్తుపట్టలేదు, మాకు తెలియజేయండి అని చెప్పేసి స్మరించుకుని దండం పెట్టుకుంటూ ఉంటే మీరు 7 రోజులు వరుసగా ఇలా ప్రొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటే ఖచ్చితంగా మీ కలలోకి మీ కులదైవం వచ్చి మీకు కనబడతారు. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే మీకు తెలుస్తుంది. ఇక మీరు ఏదైతే దారంతో పెట్టి ఉంచారో దాన్ని మీరు ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటారో అల్మారాలో పెట్టుకోండి. ఇక మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అలాగే మేషరాశి వాళ్ళకి సాక్షాత్తు దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయ్యింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే మిగిలింది. మీకు ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతుంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు నచ్చే వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతుంది. మిమ్మల్ని చల్లగా చూడాలని ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. ఇక ఈ 2025 మీకు ఆ దైవశక్తి ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచి ప్రత్యేక సంకేతం అనేది తెలుస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోనికి ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మీకు జీవితంలో వచ్చిన హ్యాపీనెస్ అంతా సైలెంట్గా ఎలా అయితే ఆ దైవశక్తి ప్రవేశించింది అంతే సైలెంట్గా తెలియకుండా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చేటటువంటి సంకేతాలు, దైవశక్తి ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పేసి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సాక్షాత్తు దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, రాబోయే టైంలో మీరు ఎంతో మంచి అనేది జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపద అయినా, ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒకదానితో తనే స్వయంగా పోరాడుతుంది. అలాగే దాని తర్వాత మీ జీవితం ఏదైతే రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు కష్టపడిన కష్టాలు చాలా చాలు, ఇక మీకున్న కష్టాలన్నిటికీ చెక్కు పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఈ దైవశక్తికి ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది లేదా ప్రవేశించిందా లేదా అనేది ఎలా తెలుసుకోవడం అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఆ దైవశక్తి ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలు ఇస్తుంది. మొదటి సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు మలుపు తిరుగుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండు ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి అలాగే పూజ చేయడానికి దేవుడి దగ్గర ఉంటే చాలు, నాకు ఎంత ప్రశాంతత కలుగుతుంది అనే భావన అనేది మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం వచ్చినప్పటికీ మీ మీద ఎక్కువ శాతంగా నిద్ర అనేది ఏదైతే వస్తుందో అది బ్రహ్మముహూర్తంలోనే మెలకువ అనేది వచ్చేస్తుంది. 3 నుంచి 4 గంటలకు సమయానికి మనం బ్రహ్మముహూర్తం అని అంటాము. తెల్లవారుజామున అయితే మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మేలుకో వస్తుంది. దానికి తోడుగా మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారిని గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా ఇటువంటి పదాలు వాడుతున్నా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు వెంటనే కోపం వస్తుంది. కోపం అంటే అటువంటి కోపం కాదండి, కానీ ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతారు, దీనికి ఎంత మాట్లాడాల్సిన అవసరమైతే లేదు కదా అనే భావన అనేది మీకు కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండటానికి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. మీకు ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుడిని స్మరించుకుంటూ తను మీ దగ్గర ఉంటే ఇక ఏది అవసరం లేదు అనే భావనతో మీరు కలిగి ఉంటారు. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుకు సంబంధించిన ఖర్చు అనేది వస్తూ ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలాంటి ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బు అనేది ఇవ్వటానికి అవకాశం అనేది మీకు వస్తుంది. ఈ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తికి తగ్గట్లుగా మీ దగ్గర ఎంత అయితే ఉందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరికైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, ఎటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకండి. చక్కగా మీరు అలాగే చేయండి. అది కూడా మీకు ఒక సంకేతమే. దానికి తోడుగా ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటలు మీ మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇక మీకు ఎంతసేపటికి సేవాభావన, అలాగే దేవుడికి స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఒంటరిగా మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనే వాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. తను ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి దారిలో నడుస్తాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలన్నీ మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోనికి ప్రవేశించింది అని చెప్పేసి. ఇక్కడ నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రత్యేక పనుల్లో అయితే ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీకు మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటారో దానికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీకు ప్రమోషన్ అనేది వస్తుంది, శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఈ పని ఇంకా జరగదు అని అనుకుని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరుకుంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేది చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాక్షాత్తు కాళికా అమ్మవారు మీ మీద అనుగ్రహం చూపించబోతుంది. కాబట్టి ఆ భద్రకాళి మీ ఇంటికి రాబోతుంది. ఇక మీ ఇంటికి వస్తే ఇక మీకు ఎటువంటి కష్టాలు ఉండవు కదా, ఎటువంటి శత్రువులకు సంబంధించిన బాధ మీకు ఉండదు. ప్రతి ఒక్క దానితో పోరాడటానికి అమ్మవారు ముందుంటారు. అయితే ఈ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని కంటే, ఏదైతే గుమ్మం అంటే మన ఇంటి ఎంట్రన్స్ అయితే ఉంటుందో బ్రహ్మస్థానం అని చెప్తాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే బ్రహ్మస్థానానికి మీరు ఎంత చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్తా చెదారం, డస్ట్బిన్, అలాగే చాలామందికి ఉన్న చెడ్డ అలవాటు ఏంటంటే వాకిలికి ముందే చెప్పులు అనేవి విప్పేస్తుంటారు. ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో శుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో వాటిని అలంకరించుకుని అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ అక్కడ దీపం వెలిగించండి. ఇక తులసి చెట్టు పెట్టి పూజ చేసుకోండి. ఇటువంటి జాగ్రత్తలు కానీ మీరు తీసుకుంటే సాక్షాత్తు అమ్మవారు కటాక్షం మీ పైన కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.